నిర్మాత శింగనమల రమేష్ బాబు కొమరంపులి, ఖలేజా లాంటి బిగ్ స్టార్ చిత్రాలని నిర్మించిన నిర్మాత ఆయన ఓ కేసు నిమిత్తం పద్నాలుగు ఏళ్లపాటు న్యాయపోరాటం చేసి జైల్లో నుంచి విడుదలయ్యారు. ఈ క్రమంలోనే ఆయన మీడియాతో మాట్లాడారు. అందులో ఒక విలేకరి భవిష్యత్లో సినిమాల్లో కొనసాగుతారా అన్న ప్రశ్నకు నేనొక ఫిల్మ్ ఫైనాన్షియర్ని. సినిమా అంటే పాషన్తో నిర్మాతగా మారాను. సినిమా నాకు తల్లి లాంటిది. భవిష్యత్తులోనూ ఇదే రంగంలో కొనసాగుతా. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారిద్దరూ హీరోలుగా చేశారు. హిట్ అందుకున్నారు. నేను కూడా నిర్మాతగా చేస్తా. ఫైనాన్షియర్గా చేస్తాను అని చెప్పుకొచ్చారు. మీకు సినిమాలు నిర్మించినప్పుడు మీరు ఏమైనా నష్టాలను చూశారా అని అడగగా, అప్పట్లో సినిమాలు ఆరు నెలలు లేదా సంవత్సరంలో పూర్తయ్యేవి. కానీ నా దురదృష్టం కొద్దీ నేను తెరకెక్కించిన కొన్ని పెద్ద హీరోల చిత్రాలు దాదాపు మూడేళ్ల సమయం చిత్రీకరణలోనే గడిచిపోయింది. అందులో కొమరం పులి ఒకటి, ఇంకొకటి కలేజా సినిమా. కారణాలు ఏమైనా ఈ రెండు సినిమాల వల్లే నాకు దాదాపు ఒక వంద కోట్ల వరకు నష్టం వచ్చింది చెప్పారు. అయితే మీ మీద కేసు పెట్టింది ఎవరు? వాళ్లకు సినీ రంగంతో సంబంధం ఉందా అని అడగ్గా సినిమా ఇండస్ట్రీకి ఆ కేసులో ఎటువంటి సంబంధం లేదు అని చెప్పారు. అంతేకాదు త్వరలోనే సినిమా ఇండస్ట్రీలో అడుగు పెడుతున్నాను. కథనే నా హీరో. కథని నమ్ముకుని సినిమా చేస్తాను. పెద్ద సినిమాలు, కంటెంట్ బేస్డ్ సినిమాలు, అన్ని రకాల సినిమాలు చేయాలని ఉంది. త్వరలోనే ఓ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ ఉండే అవకాశం ఉంది అని చెప్పుకొచ్చారు.